Bommarillu serial episode three forty sixth December twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. రేణు వాళ్ళ నాన్నకి టిఫిన్ తీసుకొస్తుంది. వాళ్ళ నాన్న వద్దమ్మా నాకు తినాలని లేదు అంటాడు. ఇది వదిన చేసింది నాన్న అంటే, ఎవరు చేసినా సరే నాకు ఇప్పుడు నిజంగానే తినాలని లేదు అంటే, అలా అంటే ఎలా నాన్న, టైంకి తిని టైంకి మెడిసిన్స్ వేసుకోకపోతే మీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి. వాళ్ళ నాన్న నా గురించి నా ఆరోగ్యం గురించి పట్టించుకోవాల్సిన వాళ్ళే పట్టించుకోకపోతే నేనేమైపోతే ఏంటి? అప్పుడు రేణు ప్లీజ్ నాన్న అలా మాట్లాడద్దు, అమ్మ చేసిన దానికి మీకు కోపం ఉండొచ్చు తప్పులేదు, కానీ ఇలా తినడం మానేస్తే ఎలా నాన్న, ప్లీజ్ నాన్న నా కోసం తినండి ప్లీజ్ అంటుంది రేణు. అప్పుడు రేణు చేయి విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాళ్ళ నాన్న. రేణు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది అన్న విషయం ఉషా వదినకి చెప్తే అని వెంటనే ఉషాకు ఫోన్ చేస్తుంది. చెప్పు రేణు అని ఉషా అంటే, రేణు తన మనసులో వామ్మో వదినికి ఈ విషయం చెప్పకూడదు అని అలా కామ్గా ఉండిపోతే, చెప్పు రేణు అని అంటుంది ఉషా. ఏం లేదు వదిన ఏం లేదు అంటే, ఏం లేకపోతే మరెందుకు ఫోన్ చేసావు అని ఉషా అడుగుతుంది. అదే వదిన నిన్న నువ్వు సంతకం పెట్టమని ఒక ఫైల్ ఇచ్చెళ్ళావు కదా, అమ్మా నాన్న ఇంతవరకు దాని మీద సంతకం పెట్టలేదు, ఆ విషయం చెప్దామనే చేశాను అంటుంది రేణు. వాళ్ళు సంతకం పెట్టాక కాల్ చేస్తాను వదిన, వచ్చి ఫైల్ తీసుకెళ్దు గాని ఉంటాను వదిన బాయ్ అని రేణు ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది ఉషా అని అడుగుతాడు కిరణ్. అప్పుడు ఉషా రేణు మాటల్లో ఏదో తేడా కనబడుతుంది. నిన్న సంతకానికని నిన్న వెళ్ళినప్పుడు ఇంట్లో అందరి ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుంది అని చెప్పాను కదా, ఇప్పుడు రేణు మాటల్లో కూడా ఏదో తేడా కనిపిస్తుంది, ఏదో జరిగింది అనిపిస్తుంది అంటుంది ఉషా. ఆ ఇంట్లో అందరూ దేని గురించో టెన్షన్ పడుతున్నారు, కానీ నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, చెప్పట్లేదు. మీరు అరగకూడదా, మీకు చెప్తారేమో అంటుంది ఉషా కిరణ్తో. ఒకసారి రేణుకి ఫోన్ చేసి కనుక్కోండి ప్రాబ్లం ఏంటో అని అడుగుతుంది ఉషా. అప్పుడు కిరణ్ తన మనసులో వామ్మో ఇప్పుడు రేణుకి ఫోన్ చేస్తే నీ వల్లే పల్లవి వల్లే ఇంట్లో ఈ బాధంతా అంటుంది, ఆ మాట ఉషా విందంటే అని ఆలోచిస్తాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు అని ఉషా అడిగితే, నేను చెయ్యను, ఎందుకంటే నేను ఫోన్ చేసినా కూడా రేణు నాకు విషయం చెప్పదు అని అంటాడు కిరణ్. ఎందుకు చెప్పదు అని ఉషా అడిగితే, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు నాకంటే కూడా నీకే బాగా క్లోజ్ కదా, నువ్వు అడిగితేనే చెప్పనప్పుడు నేను అడిగితే చెప్తారా అంటాడు కిరణ్. ఒకవేళ చెప్తే నీకే చెప్తుంది అని కిరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా హారిక మేఘనాకు ఫోన్ చేసి ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. మేఘన చాలా సంతోషిస్తుంది. అవునా ఇంట్లో అంత పెద్ద సీన్ జరిగిందా అంటే, అవునక్క మావయ్య గారు టిఫిన్ ప్లేట్ విరక్కో విసిరి కొట్టేంత సీన్ ఈ ఇంట్లో నేను ఎప్పుడు చూడలేదు. మేఘన ఇది బిగినింగ్ మాత్రమే హారిక, ముందు ముందు ప్రతి సీను క్లైమాక్స్ సీన్ లాగా జరుగుతుంది, చూస్తూ ఉండు, ఎంజాయ్ చెయ్యి అంటుంది మేఘన. అలాంటి సీన్లు జరిగి జరిగి ఆ ముసలి జంట విడిపోయే పరిస్థితి వస్తుంది. ఈ వయసులో ఆ ముసలి జంట విడిపోయే పరిస్థితిని తలుచుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది అని మేఘన అంటుంటే వాళ్ళ పని ఆవిడ వింటుంది మొత్తం.
తొందరగా అలాంటి సీన్ జరిగితే కానీ నేను వాళ్ళ మీద గెలిచినట్టు కాదు, వాళ్ళు నా మీద ఊడిపోయినట్టు కాదు అని మేఘన అంటుంటే ఆ ముసలావిడ అసహించుకుంటుంది వాళ్ళ పనావిడ. హారిక ఆ రోజు తొందరలోనే వస్తుందిలే అక్క అంటే మేఘన రావాలి, వచ్చేలాగా నేను చేస్తా అని అంటుంది. ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వాళ్ళ పనావిడ మేఘన దగ్గరకు వచ్చి బాగుందమ్మా, చాలా బాగుంది అంటే మేఘన ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు ఆవిడ ఎదుటోళ్ళు సంతోషంగా ఉంటే కళ్ళల్లో నిప్పులేసుకోవడం, ఎదుటోళ్ళు విడిపోతుంటే చాలా ఆనందించడం బాగుందమ్మా, చాలా బాగుంది. ఎప్పుడు ఎదుటోళ్ళని ఏడిపిస్తూ వాళ్ళ బాధని చూసి సంతోషిస్తూ పాపం మూటగట్టుకునే కంటే నాలుగు మంచి పనులు చేస్తూ పుణ్యం మూటకట్టుకోవచ్చు కదమ్మా అని అంటుంది మేఘనాతో. మేఘన నేనేమీ పాపం మూటకట్టుకోవట్లేదు, నన్ను అవమానించిన కుటుంబం మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాను అంటుంది. అనావిడ మమకారం చూపించే మనుషుల మీద ఇలా ప్రతీకారం చూపించకూడదమ్మా. ఎదుటివారికి మంచి చేస్తే మనకెంత మంచి జరుగుతుందో తెలియదు, కానీ ఎదుటివారికి చెడు చేస్తే మాత్రం దానికి వంద రెట్లు చెడు జరుగుతుంది మనకి. నువ్వు ఏ కుటుంబానికైతే చెడు చేస్తున్నావో అంతకి వంద రెట్లు నీకు చెడు జరుగుతుంది, గుర్తుపెట్టుకో అంటుంది ఆ పనావిడ. అప్పుడు మేఘన ఏంటి శాపనార్థాలు పెడుతున్నావా అని అడిగితే, నాను శాపనార్థాలు పెట్టడం లేదమ్మా, జరగబోయేది చెప్తున్నాను. నీ ఇంటి ఉప్పు తింటున్నాను కాబట్టి నీకంతా మంచి జరగాలి అని కోరుకుంటున్నాను కాబట్టే చెప్తున్నానమ్మా అంటుంది. మేఘన నాకెవ్వరూ ఏమీ చెప్పక్కర్లేదు, ఎవరితో ఎలా ఉండాలో ఎవరికి మంచి చెయ్యాలో నాకు బాగా తెలుసు, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటుంది. అప్పుడు ఆవిడ అంతేలేమ్మా, నా పని నేను చూసుకుంటాను, నీ పని ఆ దేవుడే చూసుకుంటాడు. కిరణ్మయి భర్త హాల్లో సోఫాలో కోపంగా కూర్చొని ఉంటాడు. కిరణ్మయి అక్కడికి వచ్చి ఏమండి అంటుంది. అక్కడి నుంచి కోపంగా లెగిసి వెళ్ళిపోతుంటే ప్లీజ్ అని వాళ్ళ ఆయన చేయి పట్టుకుంటుంది కిరణ్మయి. నేను చెప్పేది ఒక్కసారి వినండి, కిరణ్ విషయం మీ దాకా తీసుకురాకపోవడం నా తప్పే, అంతేగాని మీకు తెలియకుండా నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అని అనుకోలేదు, మీ దగ్గర విషయం దాచాలి అని అనుకోలేదు. నేను చేసింది తప్పు అనిపిస్తే మీరు నన్ను శిక్షించండి, అంతేగాని ఇలా హింసించకండి. పెళ్ళైన ఇన్నేళ్లలో మీరు నా మీద కోపంతో కానీ నాతో మాట్లాడకుండా కానీ ఎప్పుడైనా ఉన్నారా? మీరు నాతో మాట్లాడకుండా ఉండటమే మీరు నాకు విధించే శిక్ష అనుకుంటే నేను భరించలేనండి అంటుంది కిరణ్మయి. అప్పుడు వాళ్ళ ఆయన, మరి నువ్వు చేసినవన్నీ నేను భరించాలా? పెళ్ళయి ఏడడుగులు నడిచి నీతో జీవితాన్ని ప్రారంభించాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఒక్క విషయం కూడా నేను నీ దగ్గర దాచలేదు, నీకు చెప్పకుండా ఏమీ చెయ్యలేదు. ఏనాడు నీ అభిప్రాయాన్ని కానీ నిర్ణయాన్ని కానీ కాదనలేదు. నేను ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావని నీ నిర్ణయాల్ని నేను గౌరవించాను. కానీ ఈరోజు నువ్వు నాకు చెప్పకుండా నీ పాటికి నువ్వు నిర్ణయాలు తీసుకొని నాకు చెప్పాల్సిన అవసరమే లేదు అన్నట్లుగా నా దగ్గర దాస్తే మాత్రం నేను భరించలేకపోతున్నాను.
నేను మీతో మాట్లాడకుండా కాసేపు ఉంటేనే మీకు హింసలాగా అనిపిస్తే మీరు కిరణ్ విషయంలో నా దగ్గర దాచి మీ అంతట మీరు సొంత నిర్ణయాలు తీసుకొని ఉషకి ఇంత అన్యాయం చేస్తుంటే నేనెంత హింసను అనుభవిస్తున్నానో తెలుసా అని అడుగుతాడు. ఈలోగా కిరణ్ వచ్చి ఈ మాటలు వింటూ ఉంటాడు. కిరణ్మయి, అది కాదండి, కిరణ్ విషయం మీ దగ్గర దాచాలి అని కాదు, అసలు ఏం జరిగిందంటే అంటుంటే వద్దు అంటాడు వాళ్ళ నాన్న గట్టిగా. నాకింకేం చెప్పొద్దు, కిరణ్ విషయంలో సంజాయిషీ ఇచ్చే అర్హత కూడా నువ్వు పోగొట్టుకున్నావు. ఇంత జరిగాక కూడా ఏదో ఒక సంజాయిషీ చెప్పి నన్ను నమ్మించాలని చూస్తే నీ మీద ఉన్న కొద్దిపాటి గౌరవాన్ని కూడా పోగొట్టుకుంటావు అని అంటాడు కిరణ్మయితో తన భర్త. కిరణ్మయి భర్త వెళ్ళిపోతాడు. అప్పుడు కిరణ్మయి సడన్గా కిరణ్ని చూసి అలా బాధగా నుంచొని ఉంటుంది. కిరణ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి నాన్నకి పల్లవి విషయం అంటే తెలిసింది అంటుంది కిరణ్మయి. కిరణ్ షాక్ అవుతాడు. కరెక్ట్గా అదే టైంలో కిరణ్కి పల్లవి ఫోన్ చేస్తుంది. కిరణ్ కాల్ కట్ చేస్తాడు. అసలు అది నాన్నకి ఎలా తెలిసింది అని అడుగుతాడు. కిరణ్మయి, ఎలా తెలిస్తే ఏంటిలే, తెలిసినప్పటి నుంచి ఇదే గోల, నేనేదో ఆయనకి చెప్పకుండా దాచి నా పాటికి నేను నిర్ణయాలు తీసుకుంటున్నాను అనుకుంటున్నారు. కిరణ్, అదే పల్లవి బిడ్డని మనం తీసుకోవాలి అనుకుంటున్నాం అని తెలిసిందా అని అడిగితే అంతా తెలిసింది, మనందరం కలిసి కూడబలుక్కుని ఉషకేదో అన్యాయం చేస్తున్నాం అని అనుకుంటున్నారు మీ నాన్న అంటుంది కిరణ్మయి. కిరణ్, ప్రస్తుతం నాన్న ఆవేశంలో ఉన్నారు కాబట్టి అలా అనుకుంటూ ఉండొచ్చు, కాస్త ఆవేశం తగ్గినాక ఒకసారి ఆలోచిస్తే మనమేమనుకుంటున్నామన్నది నాన్నకి అర్థమవుతుంది అంటాడు కిరణ్. ఈ లోపల నువ్వు పల్లవి విషయం ఉషకి చెప్తే అని అడిగితే కిరణ్మయి ఒక్కసారిగా కోపంగా నేను చెప్పను, చెప్పలేను. ఈ విషయం ఉషతో మాట్లాడి నా కాపురాన్ని నేను కూల్చుకోలేను. పెళ్ళైన ఇన్నేళ్లలో మీ నాన్న నాతో ఎప్పుడూ ఇంత పట్టుదలతో లేరు. కానీ నీ విషయం తెలిసినప్పటి నుంచి మీ నాన్న నాతో మాట్లాడట్లేదు, నా చేతి వంట కూడా తినటం లేదు. కనీసం నా మొహం చూడ్డానికి కూడా ఆయన ఇష్టపడట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నేను పల్లవి విషయం ఉషకి చెప్పి తనని ఒప్పిస్తే మీ నాన్న జీవితంలో నా మొహం చూడకపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. నీ కాపురం నిలబెట్టాలి అనుకుంటూ నా కాపురం నేను కూల్చుకోవడానికి సిద్ధంగా లేను. దయచేసి నీ ప్రయత్నం నువ్వు చేసుకో, నన్ను ఇబ్బంది పెట్టకు అంటుంది కిరణ్మయి. కిరణ్ ఇంకా బాధగా ఇంటికి వెళ్ళిపోతూ నా వల్లే కుటుంబంలో ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి, దీనంతటికీ కారణం నేనే ఛ అనుకుంటాడు. మళ్ళీ కిరణ్కి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఒక డాక్టర్, సార్ నేను మీ ఇంటి నుంచి మాట్లాడుతున్నాను, పల్లవి కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు తొందరగా రండి సార్ అని అంటుంది డాక్టర్. వెంటనే కిరణ్ పల్లవి ఇంటికి వెళ్తాడు. అక్కడ పల్లవి కూర్చుని ఉంటుంది. డాక్టర్ ఏదో చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పల్లవికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతాడు కిరణ్. టైంకి నేను వచ్చాను కాబట్టి గండం తప్పింది, లేదంటే ఈ పాటికి మీరు బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చేది అని అంటుంది doctor. I'm really sorry doctor. Pallavi sorry, కొంచెం బిజీగా ఉండి నీ కాల్ లిఫ్ట్ చేయలేదు అని అంటే డాక్టర్ అరుస్తుంది, ఎంత బిజీగా ఉంటే మాత్రం భార్య కాల్ కట్ చేస్తారా, పైగా తను ప్రెగ్నెంట్ అని మీకు ఆల్రెడీ తెలుసు కదా అని అంటుంది డాక్టర్. వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హస్బెండ్ ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి, పల్లవిని జాగ్రత్తగా చూసుకోవాలి అని మీకు చెప్పాను కదా, అయినా మీరు మీరు ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే ఎలా? అసలుకే కడుపులో బిడ్డ గురించి పల్లవి చాలా టెన్షన్గా ఉంది. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏదైనా జరిగితే తల్లి బిడ్డ ప్రాణాలకి రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఇంకొకసారి ఎప్పుడు తన్నిలా ఒంటరిగా వదిలేసి వెళ్ళకండి, జాగ్రత్తగా చూసుకోండి. వెళ్ళొస్తాను పల్లవి అని డాక్టర్ వెళ్ళిపోతుంది. కిరణ్ వచ్చి పల్లవి దగ్గర కూర్చుంటాడు. పల్లవి, డాక్టర్లు అలాగే మాట్లాడతారు, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోకండి అంటుంది పల్లవి. మీరేం బాధపడకండి, మీరేం కావాలని ఇలా చేయలేదు కదా, బిజీగా ఉండి నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంతే కదా. కాకపోతే నా భయం, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాకేదన్నా జరగరాంది జరిగితే కడుపులో ఉన్న మీ బిడ్డ ఏమైపోతాడో అనేదే నా భయం. మీకు నేనన్నా నా కడుపులో పెరుగుతున్న బిడ్డన్నా మీదన్నా ఏమాత్రమైనా ప్రేమ ఉంటే ఉషాని వదిలి నాతో పాటు ఉండండి. మీ ఇంట్లో నన్ను తీసుకెళ్ళి ఉంచుకోలేరు అంతే కదా అని అంటుంది. కిరణ్ అక్కడి నుంచి లేచి విండో దగ్గరికి వెళ్తాడు. మీ వారసుడిని మీకు అప్పగించేదాకా నన్ను క్షేమంగా ఉంచమని ఆ దేవుడిని కోరుకోవడం తప్ప నేను ఇంకేమీ చెయ్యలేను అంటుంది పల్లవి. తర్వాత నాకేమైనా పర్వాలేదు అని పల్లవి అంటుంది. అప్పుడు కిరణ్ జాలి పడతాడు పల్లవి మీద. నువ్వు భయపడకు, తొందరలోనే మన విషయం ఉషాకి చెప్పి నేను ఉషని ఒప్పిస్తాను. ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉండకుండా నీకు తోడు ఏర్పాటు చేస్తాను. నువ్వు సేఫ్గా బిడ్డని కనే ఏర్పాటు కూడా చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు అని కిరణ్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా ఉష నవ్వుకుంటుంది. నాకు తెలుసు కిరణ్, ఉషని ఎలాగైనా ఒప్పించి నువ్వు నన్ను ఇంటికి తీసుకెళ్తావు అని. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో కిరణ్ ఉషాని నిజం చెప్దామని ఒక చోటుకి తీసుకెళ్తాడు. కిరణ్, ఈ నిర్మానుష్యం నీకు భయం కలిగిస్తుందా అని అడిగితే ఉష, మీతో కలిసి ఏడడుగులు వేసినప్పుడు మీరిచ్చిన ధైర్యం ఇప్పటికీ నాతోటే ఉంది. ఇప్పుడు చెప్పండి ఆ సర్ప్రైజ్ ఏంటో అని ఉష అడిగితే కిరణ్, అలలపై తేలియాడేటప్పుడు ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా ఆ సంద్రానికి బలవ్వక తప్పదు అని చెప్పి తన చేతిలో ఉన్న ఫ్లూట్ని చెరువులోకి ఇసిరేస్తాడు. ఉష షాక్ అవుతుంది, ఏం చేస్తున్నాడు అని. బొమ్మరిల్లు సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.